బీహార్లోని చాప్రాకు చెందిన ఓ కుటుంబం రాత్రివేళ గదిలో వెచ్చదనం కోసం బొగ్గుల కుంపటి వెలిగించారు. తలుపులు, కిటికీలు మూసేశారు. ఎనిమిది మంది కుటుంబ సభ్యులు ఒకే గదిలో నిద్రించారు. బొగ్గుల కుంపటి మండటంతో ఆ గదిలో ఆక్సిజన్ స్థాయిలు పడిపోయాయి. విషపూరిత కార్బన్ మోనాక్సైడ్ పేరుకుపోయింది. దీంతో ఆ గదిలో నిద్రించిన ఎనిమిది మంది స్పృహ కోల్పోయారు. తెల్లవారుజామున కింది అంతస్తులో నివసించే బంధువులు పైకి వెళ్లి చూశారు. ఆ గదిలో ఉన్న వారి పరిస్థితి చూసి ఆందోళన చెందారు. వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ముగ్గురు చిన్నారుల సహా డెబ్బై ఏళ్ల వృద్ధురాలు కమలావతి దేవి అప్పటికే మరణించినట్లు డాక్టర్లు నిర్ధారించారు. మరో నలుగురికి ఐసీయూలో చికిత్స అందిస్తున్నారు. వారి ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్లు డాక్టర్లు తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు ఆసుపత్రికి చేరుకున్నారు. ఆ తర్వాత బొగ్గుల కుంపటి ఉంచిన గదిని పరిశీలించారు. ఫారెన్సిక్ బృందాన్ని పంపి ఆధారాలు సేకరించారు. ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నట్లు పోలీస్ అధికారి తెలిపారు. శీతాకాలంలో మూసి ఉన్న గదుల్లో బొగ్గుల కుంపట్లు, హీటర్లు, బ్లోయర్లు వాడొద్దని అధికారులు సూచించారు. నిద్రించే గదిలో సరైన వెంటిలేషన్ ఉండేలా చూసుకోవాలని కోరారు.